ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దు సింగిల్గా అయితే కనిపిస్తుంది. మరి ఇది ఏ సైడ్ వెళ్తుంది, అలాగే దీని రేట్ ఏ విధంగా చెప్తుంది, నేరుగా పెద్దాయన మాటల్లో తెలుసుకుందాము. మీదేనా? ఏం చెప్తున్నా ఎద్దు రేటు? 62,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 62,000, 62,000 చెప్తున్నా. మరి ఒకటే సింగిల్గా ఉంది. మరి ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరిస్తుందే? ఏమేమందో? ఎక్కడ ఊరు? గూళ్యము, హాలహర్వి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమే కదా? ఇది ఒక జత ఇంకేం పట్టుకొచ్చానే? ఈ జత అదే. నమస్తే అన్న, వస్తున్నా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా ఉంది. మరి ఏమేమి గ్యారంటీ పోతుందా?
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి ఈ సింగిల్గా ఎద్దుతో పాటు మరొక ఎద్దు కూడా పట్టుకొచ్చినట్టు అన్న. మరి దానికి వెళ్ళి నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము, దాని డీటెయిల్స్ కనుక్కొని. ఫ్రెండ్స్, మరి దీని వెనక భాగంలో చూస్తున్నారు. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి అన్నని. ఫ్రెండ్స్, మరి దీని కాళ్ళ భాగాలు చూస్తున్నారు. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మనం సింగిల్గా ఉన్న దేశీయ సీమ అయితే కాంటాక్ట్ చేసాం కదా, మరి దానితో పాటు మరి ఇది ఉంది అన్నది. మరి ఇది కూడా చాలా మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు, బిగ్ సైజ్ బుల్ అని చెప్పుకోవచ్చు. మరి దీని కాళ్ళ భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటగా మీది అది ఇది సేమ్ అంటే కదా, ఏం చెప్తున్నా దీని రేటు? 62,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ కూడా 62,000, 62,000 చెప్తున్నాడు మరి అన్న అయితే. మరి ఇది ఆ పక్క వస్తుంది? ఇది రెండు పక్కలు వస్తుంది. మరి ఇది కూడా ఏం బెదిరిస్తుంది ఏమందా?
ఏం లేదు.
ఏం లేదు కదా. ఫ్రెండ్స్, మరి రెండు వైపులా లేదు, దేశీయ సీమ ఎద్దు, కాంటాక్ట్ చేయండి. ఈయన మీ నెంబర్ చెప్పు.
63.
63.
00.
00.
77.
77.
94.
94.
00.
Double 0 last.
0.
Right. Friends, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.